అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ముందుగా చిన్న డిస్క్లైమర్, ఏసీ సౌండ్ ఏమైనా ఇబ్బంది పెడుతున్నట్టయితే క్షమించండి, పెద్ద మనసు చేసుకొని వీడియో చూడండి. ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మనకి రేపు ఆదివారం నాడు చాలా విశేషమైన రోజండి. వైశాఖ శుద్ధ పంచమి అంటే ఆదిశంకరులు అవతరించిన రోజు. ఆదిశంకరులు ధర్మ సంస్థాపన కోసం ఈ భూమి మీద అవతరించిన మహనీయులు. రేపు వైశాఖ శుద్ధ పంచమి రోజు ఆయన జయంతిని చేస్తారనమాట. శంకర శంకర సాక్షాత్ అంటారు కదా, అంటే సాక్షాత్తు పరమశివుడే ఆదిశంకరుల రూపంలో భూమి మీద అవతరించారని. అయితే ఆ తర్వాత కాలంలో వైశాఖ శుద్ధ పంచమి రోజే ఆర్ద్ర నక్షత్రంలో భగవద్ రామానుజులు అవతరించిన రోజు. భగవద్ రామానుజులు కూడా ఆదిశేషుని అంశ. శ్రీహరి ఆజ్ఞతో ఈ భూమి మీద ధర్మ సంస్థాపన కోసం ఆయన కూడా వచ్చారు. 120 సంవత్సరాలు జీవించి భూమి మీద ధర్మాన్ని ప్రతిష్టాపన చేసిన మహనీయులు ఆయన. అయితే ఇద్దరిది, ఆదిశంకరులది అద్వైతం, రామానుజులది విశిష్టాద్వైతం. ఎవరైనా సరే ధర్మ సంస్థాపన కోసమే పాటుపడ్డ మహనీయులు. ఆసేతు హిమాచలం సనాతన ధర్మాన్ని స్థాపించాలని పాటుపడ్డ గొప్పవారనమాట. ఈ సందర్భంగా ఆ మహనీయుల పాదపద్మాలకు ప్రణమిల్లుతూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. రేపు తిథిపరంగా నక్షత్రపరంగా ఈ రెండు విశేషాలు ఉన్నాయి రేపటి రోజుకి. అయితే మనకి మే నెలలో రెండో ఆదివారం మదర్స్ డేగా సెలబ్రేట్ చేస్తారు కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ డేస్ అవి మనం చేసుకోవచ్చా చేసుకోకూడదా, మన సంస్కృతి సంప్రదాయము అవునా కాదా, ఇవన్నీ విషయాలన్నీ పక్కన పెడితే అమ్మ గురించి తలుచుకోవడానికి నాకు ఒక మంచి రోజు అని నేను అనుకుంటున్నాను. ఎవరిష్టం వారిది, ఎవరు చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. దీన్నేమి కాదనే పరిస్థితి, విమర్శించే అవసరం కూడా ఈ కాలంలో ఎవరికీ లేదు. మనకి ప్రసిద్ధ రచయిత్రి మాలతీ చందూర్ గారని ఒకప్పుడు స్వాతి వారపత్రికలో ప్రశ్నలు జవాబులు శీర్షిక వచ్చేది. అప్పుడు ఆవిడనెవరో అడిగారనమాట, రోజు రోజుకి ఆంగ్ల భాష ముందుకెళ్ళిపోతుంది, మనం వెనకబడిపోతున్నాం, దీని మీద మీరేమంటారు అని. అయితే ఆవిడేమన్నారంటే, అన్నీ అవసరమే, జనజీవన స్రవంతిలో కలిసిపోయిందే భాష నా అభిప్రాయం అన్నారు. నాది కూడా ఇంచుమించు అదే అభిప్రాయం అండి. మనం ఒకదాన్ని విమర్శించాము అంటే ఇంకో దాన్ని అసలు చేయకూడదు కదా. మరి ఈ రోజుల్లో మన జీవితాల్లో నిండిపోయిన ఆధునికత ఎంతవరకు అవసరం అన్నది మనం ప్రశ్నించుకుంటే ఈ డేస్ పట్ల మనం పెద్దగా విమర్శించాల్సిన అవసరం ఉండదు. ఎవరిష్టం వారిది. అయితే నాకేదో ఇష్టం ఉందని కాదు, ఒక ఇష్టము అయిష్టము రెండూ లేవు. చెప్పాను కదా, నా వీడియో కోసం ఒక కంటెంట్ దొరికిందని నేను అనుకుంటున్నాను. మన ధర్మం ఎంత గొప్పదంటే తల్లికి మొదటి స్థానాన్ని ఇచ్చింది. అవతార పురుషుడు కూడా ఒక తల్లి కడుపును పుట్టాలనుకుంటాడు. దానికి ఉదాహరణే కృష్ణావతారం. అయితే రామావతారంలో కూడా పుట్టారు కదా అంటే, రామావతారంలో పూర్తిగా తల్లి ప్రేమను అనుభవించలేదు రామయ్య. ఎందుకంటే చక్రవర్తి కుమారుడు కదా. చక్రవర్తి కుమారుడికి సాధారణంగా తండ్రి తర్వాత రాజ్యపాలన చేపట్టాలి, అందులో మెలకువలు నేర్చుకోవడం, యుద్ధ విద్యలు నేర్చుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. అంతేకాదు, రాజవంశాల్లో పిల్లల్ని పరిచారకులు, దాసదాసి జనాలు వీళ్ళు పెంచుతారు కదా. అందువల్ల మనకి కౌసల్యాదేవి ప్రస్తావన అంతగా కనిపించదు రామాయణంలో. కృష్ణయ్యని యశోదమ్మ రోటికి కట్టేస్తే నారద మహర్షి అటుగా వెళ్తూ చూసి అడిగారట, సమస్త లోకాల్ని నీ కడుపులో దాచుకున్న నీకేమిటయ్యా ఈ రోటికి కట్టడం, ఈ బాధ అంటే, కృష్ణయ్య నవ్వి, నేను కావాలనే తల్లి ప్రేమను అనుభవించాలనే ఇలా వచ్చాను ఈ రూపంలో అంటే, రామావతారంలో వచ్చావు కదా, తల్లిదండ్రుల కడుపునే పుట్టావు కదా అంటట నారద మహర్షి. అప్పుడు తండ్రి ప్రేమనే అనుభవించాను, తల్లి ప్రేమను అంతగా అనుభవించలేదు, అందుకే ఈ రూపంలో తల్లి ప్రేమ కోసమే నేను ఈ అవతారం ఎత్తిలా వచ్చాను అంటట. అవతార పురుషుడు కూడా అమ్మ ప్రేమను కోరుకునేంత గొప్ప స్థానం తల్లిది. అయితే ఇదే కృష్ణావతారంలో కృష్ణుడు గాంధారీదేవి శాపాన్ని దోసిలి పట్టి అందుకున్నాడు. కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనాదులందరూ గాంధారీదేవి 100 మంది కొడుకులు చచ్చిపోతారు కదా. అయితే పుత్రశోకంతో ఉన్న ఆవిడ దగ్గరికి పాండవులు, కృష్ణుడు అందరూ వస్తారు. ఆవిడ పట్టరాని దుఃఖంతో, కృష్ణ నీకు తెలుసు, ఇదంతా నువ్వు ఆపితే ఆగేది, కావాలనే నువ్వు ఆపలేదు, నా వంశం ఎలా నాశనం అయిపోయిందో నీ వంశం కూడా అలాగే నాశనం అయిపోతుంది అని శపించింది. ఆ శాపాన్ని తిరస్కరించవచ్చు, ఎందుకంటే కృష్ణుడు స్వయంగా భగవంతుడని తనకి తెలుసు, అందరికీ తెలుసు. కానీ అంత భగవంతుడు కూడా ఒక అమ్మ శాపాన్ని అందుకున్నాడు. అలాగే యాదవ వంశం మనకి ఎలాగ నిర్మూలన అయిపోయిందో అందరికీ తెలిసిన విషయమే. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మన దేశంలో అమ్మకిచ్చిన స్థానం అలాంటిది. సాక్షాత్తు భగవంతుడైన కృష్ణుడు కూడా ఒక తల్లి శాపాన్ని అందిపుచ్చుకున్న గొప్ప సంప్రదాయం, గొప్ప ధర్మం మనది. అలాగే మనకి తెలుసు 4 ఆశ్రమాలు ఉన్నాయి: బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం. సన్యాసాశ్రమం స్వీకరించాక ఎవరైనా సరే, పీఠాధిపతులు, మఠాధిపతులు మనం చూస్తూ ఉంటాం, ఎవరైనా సరే సన్యాసాశ్రమం స్వీకరించాక వారు ఎవ్వరికీ నమస్కరించకూడదు, దైవానికి, గురువుకి, తల్లికి తప్ప. తండ్రికి కూడా ఆ స్థానం ఇవ్వలేదు, తల్లికి ఇచ్చింది మన ధర్మం. అంత గొప్పది మన ధర్మం, అంత గొప్ప స్థానం అమ్మకిచ్చింది. అలాగే ఆదిశంకరుల విషయంలో కూడా అదే జరిగింది. ఆదిశంకరాచార్యులు సన్యాసానికి వెళ్ళిపోయే ముందు తల్లితో చెప్పారట, ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వస్తాను అని. ఆవిడ అలాగే ఆఖరి దశల్లో ఉన్నప్పుడు తలుచుకుంటే వెంటనే వచ్చారు. తల్లిని కైలాసం కావాలా వైకుంఠం కావాలా అని కోరుకోమంటే, తల్లి వైకుంఠానికి వెళ్తానంటే తన దివ్యశక్తి చేత తపోబలం చేత వైకుంఠానికి పంపించిన మహనీయులు ఆదిశంకరులు. ఇదే అన్నమాట మన దేశంలో అమ్మకున్న స్థానం. తర్వాత ఏంటంటే, ఇప్పటి వరకు ఎవరికీ తెలియని ఒక తల్లి కథ ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. అది నాకెలా తెలిసిందో నేను ఆఖరిన చెప్తాను. మనకి సంస్కృతంలో మహాకావ్యం నైషధం అంటే నిషధరాజైన నలచక్రవర్తి చరిత్ర అన్నమాట. దాన్ని రాసిన మహాకవి శ్రీహర్షుడు. శ్రీహర్షుని నైషధం అంటే విద్వదౌషధం అంటారు. అంటే పండితులకు కూడా కొరుకుడు పడని కావ్యం అన్నమాట అది. అంత క్లిష్టమైన భాషతో ఉంటుంది.
అలాంటి మహాకావ్యాన్ని రచించిన శ్రీహర్షుని తండ్రి రాజాస్థానంలో జరిగిన చర్చల్లో, వాదనలో గెలవలేక ఓడిపోతాడు. ఆ ఓటమిని తట్టుకోలేక అతను అవమాన భారంతో మరణిస్తాడనమాట. భర్త మరణించేసరికి ఈ శ్రీహర్షుని తల్లి పాపం చాలా కుమిలిపోతుంది. భర్తకు జరిగిన అవమానం గురించి తెలుసుకుని చాలా బాధపడుతుంది. ఆ అవమానించిన వారిని ఎదుర్కొనే విధంగా తన కొడుకును తయారు చేయాలని ఆవిడ సంకల్పిస్తుంది అనమాట. దానికోసం ఎన్నో శోధిస్తుంది. ఎన్నో పరిశోధనలు చేసిన తర్వాత మంత్రశాస్త్రంలో ఏం కోరుకుంటే అది సాధించే అవకాశం ఉంది అని తెలుసుకుంటుంది. చింతామణి మంత్రం అనే మంత్రం ద్వారా అది సాధించవచ్చు, దాన్ని జపం చేస్తే ఏం కోరుకుంటే అది అవుతుంది అని ఆవిడ తెలుసుకొని ఆ చింతామణి మంత్రాన్ని కొన్ని కోట్ల సార్లు జపం చేసి సిద్ధి పొందిన వ్యక్తి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి తన కోరిక చెప్తుంది. నా భర్తని అవమానించిన వారిని ఎదుర్కొనే విధంగా నా కొడుకు తయారవ్వాలి అంటే అతను ఆ మంత్రసిద్ధి పొందిన వ్యక్తి చెప్తారు, అమ్మ ఇది చాలా కష్టతరమైంది, చెయ్యలేరు ఎవరూను, అంటే ఎంత కష్టమైనా నేను చేస్తానంటుంది. ఆఖరికి ఆయన ఆవిడ కోరిక మేరకు చెప్తాడు, ఈ మంత్రం శ్మశానంలో ఒక శవం మీద కూర్చుని జపం చెయ్యాలి అని, అప్పుడే ఇది సిద్ధిస్తుంది అని. దానికి ఆ తల్లి అంగీకరించి ఆ శ్రీహర్షునికి ఆ మంత్రం చెప్పించి ఇంటికి తీసుకొస్తుంది తల్లి. తర్వాత శ్మశానానికి వెళ్ళి తను పడుకుంటుంది, తన మీద కొడుకును కూర్చోమంటుంది. కూర్చుని నేను చెప్పే వరకు నువ్వు లేవద్దు, మంత్రజపం అలా చేస్తూనే ఉండు అని చెప్పి ఆ తల్లి ప్రాణత్యాగం చేసేస్తుంది. నిజమే కదా, శ్మశానంలో వేరే శవం ఉండొచ్చు, కానీ దాని మీద కూర్చోబెడితే కొడుకు భయపడతాడు. మహా అయితే ఒక టీనేజ్ కుర్రాడో ఇంకా తక్కువేనేమో కూడా తెలియదు, భయపడచ్చు. అదే తల్లి అయితే భయపడ్డు కదా, చూడండి ఆ తల్లి త్యాగం. తల్లి అయితే భయపడ్డు కదా, అందుకని తన మీద కొడుకును కూర్చోబెట్టి తన శరీరాన్ని వదిలిపెట్టిస్తుంది. తన భర్తకి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడం కోసం, ఎట్ the same time తన కొడుకు గొప్పవాడు అవ్వడం కోసం, ఇందులో రెండు సంకల్పాలు ఉన్నాయన్నమాట. అలా తల్లి శరీరం మీదే కూర్చుని జపం చేస్తాడు శ్రీహర్షుడు. అదంతా అయిపోయాక లేచాక చూస్తే తల్లి శరీరాన్ని వదిలిపెట్టడం కనిపిస్తుంది. తల్లి కోరిక తెలుసుకొని తర్వాత అతను రాజుగారి ఆస్థానానికి వెళ్ళి తండ్రిని అవమానించిన వారిని ఎదిరించి వారితో వాదించి గెలిచి ఆ గెలుపుతో సగర్వంగా నిలబడతాడనమాట. తన కొడుకు ఇంతటి విజయాన్ని సాధించడానికి కారణమైన ఆ తల్లి త్యాగం ఎంత గొప్పదో చూసారా మరి. అంటే ఇప్పుడు తలుచుకోగానే శరీరం వదిలిపెట్టేయగలమా? అందరం వదిలిపెట్టలేం. అంటే ఆవిడ సంకల్ప బలం అంత గొప్పదనమాట. నేను పోయినా పర్వాలేదు, నా భర్తకు జరిగిన అవమానానికి ప్రతీకారం జరగాలి, అలాగే నా కొడుకు గొప్పవాడవ్వాలి. ఈ రెండు కార్యాలని ఒకేసారి తన శరీరాన్ని త్యాగం చేయడం ద్వారా ఆ తల్లి సాధించిందనమాట.
ఇదండి తల్లి త్యాగం, తల్లి ప్రేమ అంటే. ఒక ప్రాణి పుట్టుకలో తల్లిదండ్రులు ఇద్దరి పాత్ర సమానమే అయినా సరే తల్లిది ఎప్పటికీ అగ్రస్థానమేనండి. ఏంటో మరి అందరూ ఒప్పుకున్న సత్యమే ఇది. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు అన్నీ అంగీకరించిన సత్యమే ఇది. మరి మీరేమంటారు? అయితే 2 ఏళ్ల క్రితం నేను సరదాగా ఒక చిన్న వీడియో మన ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో మదర్స్ డే వచ్చింది. వెంటనే మన పెద్దవాళ్ళు తిట్టే తిట్టు మీద నేను సరదాగా నేను కనిపెట్టిన విషయాన్ని ఒకటి చేసి అప్పుడు ఛానల్లో పెట్టాను. ఆ వీడియో లింక్ కామెంట్స్లో పిన్ చేస్తాను, చూసి మీ అభిప్రాయం చెప్పండి. చాలా సరదాగా ఉంటుంది. అది కూడా అమ్మ గురించే.
ఈ శ్రీహర్షుని కథ అంతా కూడా నేను గరికపాటి నరసింహారావు గారి ఉపన్యాసాల్లో విన్నాను 2-3 ఏళ్ల క్రితం. అది ఈరోజు మీతో ఇలా చెప్పాలనిపించింది.
మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.